అందరికి నమస్కారం. ఒకసారి మనం వీడియో చూద్దాము. వీడియో చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం. ఒకసారి వీడియో ప్లే చేయండి. ఇప్పుడు చూస్తున్నటువంటి వీడియోలో శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కొత్తూరు మండలంలో ఉన్నటువంటి పరిస్థితి. కొత్తూరు మండలంలో వంశధార నదీ తీరంలో ఈ యొక్క ప్రాజెక్ట్ నిర్మించారు. ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది ఉద్దాన ప్రాంత ప్రజలకు హిరమండలం నుంచి హిరమండలం నుంచి పలాస మీదుగా ఆ యొక్క ఉద్దాన ప్రాంతానికి తాగునీరు సమస్యగా ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించినటువంటి కార్యక్రమంలో సఫలీకృతమయ్యారు. అయితే అందులో భాగంగా తాను రెండు వేల ఇరవై నాలుగులో హామీ ఇచ్చారు. ఏంటంటే ఈ కొత్తూరు మండలంలో ఉన్నటువంటి వంశధార నదీ తీరంలో ఈ కొత్తూరు మండలం నుంచి గోనుభద్ర వరకు కూడా ఈ మధ్యలో ఉన్నటువంటి ఏడు వందల నలభై ఐదు ఎకరాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వాటర్ని సాగునీరుకు ఇచ్చే విధంగా తోడ్పడతానని చెప్పి హామీ ఇచ్చారు. అయితే దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకపోవడం వలన ఈ యొక్క ప్రాజెక్ట్ ఇక్కడే ఆగిపోయింది. అయితే ఈ యొక్క ప్రాజెక్ట్లో ఉన్నటువంటి వాటర్ ఇంచుమించుగా ఏడు వందల నలభై ఎకరాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వాటర్ ఆ కింద కనిపిస్తా ఉంది. ఒకసారి మనం కిందకి చూసుకున్నట్టయితే ఒకసారి కింద ప్లే చేయండి. ఆ పక్కనే ఉన్నటువంటి పదమూడు వందల తొంభై ఐదు ఎకరాలు లిఫ్ట్ ద్వారా మనం పండించవచ్చు. ఆ పదమూడు వందల తొంభై ఎకరాలు కానీ రెండో పంటగా మనం మళ్ళీ వేరే వ్యవసాయం కానీ చేసినట్టయితే రైతన్నలకు మనం చాలా మేలు చేసినట్టు ఉంటుందని చెప్పి కూడా కోరుతూ ఉన్నాము. ఈ గోనుభద్ర నుంచి కొత్తూరు మధ్యలో రెండు నుంచి మూడు కిలోమీటర్ల మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క వాటర్ ఎటు నుంచి చూసినా రెండు కిలోమీటర్లే. ఈ యొక్క రెండు కిలోమీటర్లో ఉన్నటువంటి ఈ యొక్క వాటర్ని మనం ఖచ్చితంగా జనాలకు ఇచ్చినట్టయితే, ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా రెండో పంటగా వేరే పంటను పండించుకొని లబ్ధి పొందే కార్యక్రమం ఇట్లాగా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి మరొకసారి కోరుతా ఉన్నాను. మరొకసారి పాతపట్నం నియోజకవర్గంలో మామిడి గోవిందరావు గారికి కూడా ఈ యొక్క కార్యక్రమం తెలియచేయాలని కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క వృధాగా ఉన్నటువంటి నీరు ఈ యొక్క వేసవి కాలంలో ప్రజలకు కానీ అందించినట్టయితే మరి రెండో పంట కూడా పండించే విధంగా ఉంటుందని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. మళ్ళీ మనం మరొక్కసారి ఆలోచించినట్టయితే ఇంచుమించుగా పదమూడు వందల తొంభై ఎకరాలు అదే పంటలోకి వస్తే రైతన్నలకు చాలా మేలు చేసినట్టు ఉంటుంది. మనం రైతన్నకు పంట గిట్టుబాటు ధర ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఫ్యూచర్లో మీ పేరు చెప్పుకుంటాడని చెప్పి కూడా కోరుతా ఉన్నాను ఈ కూటమి ప్రభుత్వాన్ని. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా స్పందించాలి. ఈ గోనభద్ర నుంచి కొత్తూరు మండలం మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క వంశధార వాటర్ని ప్రజలకు చేరే విధంగా లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమం శ్రీకారం చుట్టమని కూడా కోరుతా ఉన్నాము. ఈ శ్రీకాకుళం జిల్లాలో ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమం శ్రీకారం చుట్టినట్టయితే చాలా మంది రైతన్నలు కూడా మీ పేరు చెప్పుకుంటారని చెప్పి కూడా మరొకసారి కోరుతా ఉన్నాను. ఈ తొమ్మిది గంటల పాటు కరెంట్ ఇస్తా ఉన్నారు. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. అందులో భాగంగానే మీరు కూడా ఈ యొక్క వాటర్ని కింద లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మీరు అందించినట్టయితే ఇంచుమించుగా రెండు నుంచి మూడు పంటలు పండించవచ్చని కూడా కోరుతా ఉన్నాము. మా పాతపట్నం నియోజకవర్గాన్ని ఇది ఒక కార్యక్రమం మీ వంతుగా ఎమ్మెల్యే వరకు తీసుకెళ్లాలని కోరుతూ, ఎమ్మెల్యే కూడా ఈ విషయం తెలియాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.